అగ్గరో చూస్తే ఇడ్లీలు లెక్కనే ఉన్నాయి కానీ గిట్లున్నాయి ఏంది అని అనుకుంటున్నారా? ఇవి ఇడ్లీలేనులా, కానీ ఈ ఇడ్లీలు ఆరోగ్యకరంగా ఉండేలాగా గిందులో ఇంకొకటి వేసి తయారు చేసినాం అన్నమాట. ఎందుకనంటే పిల్లలను ఉట్టిగా తినమంటే తింటలేరు, గందుకనే వాటినే ఇడ్లీలలో వేసి చేసిన. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కనుక చూసిల్లు అనుకోండి, వారి దేవుడా ఇంత ఆలోచన కూడా వస్తుందా అని అనిపిస్తుంది. ఇక గదే బీట్రూట్. బీట్రూట్ మా పిల్లలకే కాదు మాకు కూడా తినడం అంటే నచ్చనే నచ్చదు. తినేదల్లా మా ఆయన ఒక్కడే, మరి మీ ముగ్గురం కూడా తినాలంటే ఎట్లా? ఇక అందుకనే దాని తొక్క మొత్తం తీసేసిన, నడిమికి సంటర్కు షీర్గా వాసేటట్టు మంచిగా కట్ చేసిన. గీలోపు మీరేం చేయాలి, జర్ర వీడియోని అయితే ఒక లైక్ వేసుకోవాలి. కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసిన. అటు పొయ్యి మీద చూసిలు కదా, చిన్న మూకుడు పెట్టినా, ఇంత నూనె పెట్టినా, అది వేడయ్యే లోపు ఇక బీట్రూట్ కట్ చేసినామా. ఇక గిటి పక్కనే 2 టమాటాలు ఉంటే నన్ను కట్ చేయవా ఏందన్నట్టు చూస్తూ ఉంది. ఆ టమాటాలను కూడా 4 వక్కలు చేసిన, 2 తీసుకుపోయి వేడైంది కదా నూనె, ఇక నూనె లేసిన దవ్వున మూత పెట్టేసిన. ఇక గీలోపు మీరేం చేయాలి, ఇలాంటి కొత్త కొత్త రుచులు మంచిగా ఎప్పటికీ మీకు చూడాలి, మీకు కూడా ట్రై చేసుకోవాలి అని అనిపించింది అనుకోండి, దెబ్బకే మన అకౌంట్ని ఫాలో కండి. ఫాలో మీద క్లిక్ చేసిల్లంటే ఇట్లా అప్లోడ్ చేసిన వీడియో అట్లా మీకు వస్తుంది, మీరు కూడా చూడొచ్చు కొత్త కొత్త వీడియోలను. ఇక మూత పెట్టి ఇట్లా తీసుడుతోనే కదా మీకు అవన్నీ కూడా మంచిగా దగ్గరికి అయినాయి. ఇక గీ పిండి ఇక మనం రాత్రి కలిపి పెట్టుకున్న పిండి, ఇక బీట్రూట్ మొత్తం కూడా మిక్సీ పట్టినాం. ఇక చూడలే దాని కలరు వేస్తుంటే అబ్బబ్బా, ఈ కలర్కి అయితే మొత్తం దానికైతే ఫిదా కావాలా, ఎవరికైనా ఈ కలర్ నచ్చకనైతే మానది. ఇక అది తెల్లగా ఉన్న పిండిలో పోసేసరికి దాని కలరు మనల్ని ఎట్లా ఆకర్షిస్తుంది అని అంటే, నాకైతే మాత్రము దీన్ని కలపాలా ఇట్లనే కొద్దిసేపు చూడాలా అన్నట్టుగా సూపర్గా అనిపించింది. కలుపుతుంటే తీరొక్క రంగు, కలుపుతుంటే తీరొక్క రంగు, అబ్బబ్బబ్బబ్బా నాకైతే మాత్రం ఇక కెవ్వు కేక అనిపించిందిలా. ఇట్లాంటి వీడియోలు మీరు ఒక్కలే చూసి ఆనందిస్తారా చెప్పులు? మీ వాళ్ళందరికీ షేర్ చేయరా? షేర్ కూడా చేయండి. ఇక నేనైతే మంచిగా గుండ్రగా కలిపేసిన. అసలే ఇక మా పిల్లలు లేచిలు ముఖం కడుక్కోవడానికి వేలు ఇక వచ్చింది అని అంటే ఇక ఒర్రుతా ఉంటారు ఏది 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 అని. ఇక వాళ్ళు ఒర్రేదాకా చూడదు కదా, ఇక దవ్వ దవ్వ కలిపేసిన. ఇక కలిపిన మొత్తంలో ఇక గింతంత నెయ్యి వేసిన. ఇక అది కూడా అలవాటే కదా. ఇక గింతంత నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక దమ్మంతా మంచిగా కలిపిన. కలుపుతుంటే కలుపుతుంటే చూడుల్లి ఎంత మంచి పింక్ కలరు సూపర్గా వచ్చేసింది. అసలు ఇక ఈ కలర్ చూడగానే మా పిల్లలైతే మాత్రం ఫస్ట్ ఏమో తయారు చేస్తుంది ఈ కలర్తోని అనుకొని అయితే మస్తు ఆశలు పెట్టుకొని దవ్వ దవ్వ ముఖం కడుక్కోవడానికి వేలు. ఇక ఇంట్లో ఇడ్లీ గిన్నె ఉండనే ఉండే, 4 పాత్రలు ఉన్నాయి, మనిషికి ఒక ప్లేట్ మంచిగా వస్తుంది, ఆ ప్లేట్లో 4 ఇడ్లీలు ఉంటాయి. ఇక అందుకే మాకు 4 అనేది మంచిగా ఫేవరెట్ అయిపోయింది. అందులో ఒకటి అందులో ఒకటి అందులో ఒకటి ఇక 4 ప్లేట్లు అయితే నింపిన. ఇక తీసుకుపోయినా పొయ్యి మీద పెట్టేసిన. ఇక గిడ పెట్టలేదని చూస్తున్నారా, జర్రంతా టైం పడుతుంది కదా. ఈ టైంలోపు మీరేం చేస్తారు, ఇప్పటిదాకా లైక్ చేయని వాళ్ళు షేర్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, జర వీడియోని లైక్ చేసి షేర్ చేసి జర నాకు సపోర్ట్ తెలియజేయరాదుల్ని. ఏమైతుంది ఆడపిల్లకు సపోర్ట్ తెలియజేస్తే, ఇంకా పెద్ద మనుషులు స్టారో లేదంటే ఇంకా మెంబర్షిప్లో జాయిన్ అవ్వడో, ఇక అది మీకోసం ఏర్పు మీ పెద్ద మనసు. ఇక నేనైతే అడుగుతున్నా, ఇక మీ ఇష్టం. ఇక గిట్లనైతే నింపుతుంటే ఇక మా కొడుకు వచ్చి చూసి ఇక మా బిడ్డకు కలర్ చెప్తుండు, అక్క మమ్మీ మంచి కలర్ చేస్తుంది, తొందర తొందరగా కడుక్కో అని. ఇక కడుక్కొచ్చుకున్నాడు, ఇక తొందర పెడుతుండు. ఇక గిన్నెల మొత్తం వేసిన మూత పెట్టిన అరిచి అమ్మ ఏం చేస్తున్నావు అమ్మా అని అడుగుతున్నారు. ఇక మొత్తం ఇడ్లీలు అయినాక చూస్తే పింక్ కలర్లో పెట్టిన పిండి అయ్యేసరికి ఆరెంజ్ అవుతుంది. అగో చేసింది నేనే, పొయ్యి మీద పెట్టింది నేనే, తీసింది నేనే, మాయల మంత్రాలు వేయకుండానే కలర్ మాత్రం ఆరెంజ్ కలర్కి అయింది. ఎట్లయితేంది, బీట్రూట్ టేస్ట్ అయితే పోలేదు. ఇంకా టేస్ట్ పోవద్దని కూడా చిన్న చిన్న బీట్రూట్ వక్కలన్నీ కూడా కట్ చేసుకుంటా ఇంత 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 వేసిన. అగో మధ్యలో మధ్యలో కనబడుతున్నాయి కదా అవి బీట్రూట్లే. ఇక మన స్టైల్లో చట్నీ వేసేసినాము. ఇక కలుపుకొని తింటూ ఉంటేనా సూపర్. ఇక మా పిల్లలకైతే అందియడానికి ఇంకొక కొత్త వెరైటీ వంటకం అయితే నాకైతే దొరికిందిలా, ఆరోగ్యకరమైందే మళ్ళా.